మిత్రులారా, మనం గాలి తర్వాత అతి ముఖ్యమైనది నీరు. ప్రతిరోజు నీళ్లు మనం ఎంత తాగాలి, ఎలా తాగాలి, ఎప్పుడు తాగాలి? ఒక రకంగా చెప్పాలంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది, కానీ దయచేసి వినండి. ఎందుకంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు అనేక రకాల జీవక్రియలకి నీళ్లు చాలా అవసరం. ఆ నీటిలో చాలా రకాల ఖనిజాలు లాంటివి కూడా ఉండాల్సి ఉంటుంది. అవి తదుపరి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఉదయం లేచిన వెంటనే బిఫోర్ బ్రేక్ఫాస్ట్, మనం అల్పాహారానికి ముందు ఒక హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వాటర్ తాగగలిగితే, అది కాస్త గోరువెచ్చగా చేసుకుని తాగగలిగితే మంచిది. రెండవది, భోజనం టిఫిన్ చేస్తున్నప్పుడు, లంచ్ చేస్తున్నప్పుడు, డిన్నర్ చేస్తున్నప్పుడు లేదా ఇంకేమైనా ఆహార పదార్థాలు తింటున్నప్పుడు దయచేసి నీళ్లు తాగకూడదు. ఎందుకంటే ఏదైనా ఆహార పదార్థం తిన్న తర్వాత 45 నిమిషాల పైబడి నీళ్లు తీసుకుంటే అది మన శరీరానికి చాలా సక్రమంగా పనిచేస్తుంది. అంటే భోజనం తింటూ లేదా స్నాక్స్ తింటూ ఏదైనా ఘన పదార్థాలు తింటూ ద్రవ పదార్థాలు తీసుకోకూడదు. దీనివల్ల అనేక రకాల కాంప్లికేషన్స్ వస్తాయి. అలాగే నీళ్ళు ఎప్పుడు తాగినా కూర్చొనే తాగాలి. దయచేసి మీకు తెలియదని కాదు, ఒక్కసారి వినండి. మన ఫ్రెండ్స్ కూడా పంపించే ప్రయత్నం చేయండి. Thank you very much.